టిఫిన్ చేసేసి ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. ఇట్లా కొంచెం ముందుకు వెళ్ళగానే ఫోర్ రోడ్ సెంటర్ వస్తుంది. ఆ సెంటర్ నుంచి మనకి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది ద్వారకా తిరుమల. ఇక్కడ యారో మార్క్ వేసి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ తిరగాలి. అక్కడి నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. మా అక్కకి మూడు కత్తెరల మొక్కు ఉంది, నాకేమో పెద్ద తిరుపతిలో మొక్కు ఉంది. కానీ పెద్ద తిరుపతి వెళ్ళడం కుదరటం లేదు. అందుకని నేను కూడా ఇక్కడే చిన్న ద్వారకా తిరుమలలోనే మూడు కత్తెరలు ఇద్దామని అనుకున్నాను. అందరూ అంటారు కదా, పెద్ద తిరుపతి మొక్కుని చిన్న తిరుపతిలో తీర్చుకోవచ్చు, కానీ చిన్న తిరుపతి మొక్కుని పెద్ద తిరుపతిలో ఇవ్వకూడదని. ఎందుకంటే పెద్దవాళ్ళకి సర్దుకుపోయే గుణం ఉంటుంది, చిన్నవాళ్ళు ఎప్పుడు ఇంటికి చిన్నవాళ్ళు కాబట్టి కోపంగా ఉంటారు. దేవుడు కూడా అంతే. ఇంకా మేము అయితే టెంపుల్ రీచ్ అయిపోయాము, కేశఖండనశాలకి ఎంట్రీ అయిపోయాము. అక్కడ లోపల పూర్తి శవరానికైనా సరే మూడు కత్తెలకైనా సరే ట్వంటీ ఫైవ్ రూపీస్ టోకెన్ తీసుకోవాలి. సండే అవడం వల్ల అనుకుంటా ఫ్రెండ్స్ చాలామంది జనాలు ఉన్నారు. లోపల కూడా మాకు ఒక పావు గంట అలా పట్టింది. ఇది హాల్ అనమాట. ఇట్లా ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ స్త్రీలకిను రైట్ సైడ్ జెంట్స్కి ఉంటుంది. మనం ఇంకా టోకెన్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తే మనకి మనం ఏది చెప్తే మూడు కత్తెరలు ఎక్కడి వరకు కట్ చేయాలంటే అక్కడి వరకు కట్ చేస్తారు. ఇంకా తర్వాత అయిపోయిన తర్వాత మేము ఇంకా టెంపుల్కి వచ్చేసాము రెడీ అయిపోయి. సెల్ ఫోన్ అలో లేదు కాబట్టి నేను లోపల వీడియో తీయలేదు. ఫోన్ లాకర్లో పెట్టేసి దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి వచ్చేసాము. ఇక్కడ వంద రూపాయల టికెట్, రెండు వందల రూపాయల టికెట్ ఉంది. ఫ్రీ దర్శనం కూడా అవైలబుల్ ఉంది. మేము ఫ్రీ దర్శనం లైన్ వాళ్ళందరికీ ఇక్కడ ఫైవ్ కంపార్ట్మెంట్స్ లాగా డివైడ్ చేశారు. ఆ ఫైవ్ కంపార్ట్మెంట్స్లో అందరినీ కూర్చోబెట్టి ఫస్ట్ కంపార్ట్మెంట్ వదులుతారు, తర్వాత సెకండ్, త్రీ థర్డ్ అలా వదిలిన తర్వాత వదులుతారు. ఒకటేసారి ఆ కంపార్ట్మెంట్ని వదిలినప్పుడు కూడా ఒకటేసారి వదిలేరు. Line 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 first line, second line, third line అట్లా తోసుకోకుండా ఒక వన్ బై వన్ వెళ్ళేలాగా చూస్తారు. ఈ పద్ధతి చాలా బాగుంది. అందరూ తోసేసుకోకుండా లైన్లో వెళ్తారు. చాలా ఫ్రీగా దర్శనం చాలా చక్కగా దర్శ చాలా చక్కగా జరిగింది. కాకపోతే మేము లంచ్ టైంకి పన్నెండింటికి వెళ్ళాం కాబట్టి ఒక వన్ అవర్ పాటు అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఈ మండపాల్లో బారసాల ఫంక్షన్స్, ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్, మ్యారేజెస్ జరుగుతాయి. ఇక్కడ ఏదైనా ఫంక్షన్ జరుపుకోవాలంటే వన్ మంత్ ముందుగానే బుక్ చేసుకోవాలి. దానికి కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం. ఇంకా మేము టెంపుల్ నుంచి ఇంటికి రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోతూ అక్కడ చిన్న షాపింగ్ ఒకటి చేసాము. ఫ్లక్కర్స్, ఇయర్ రింగ్స్, ఇలా ముగ్గు వేసుకునే గిన్నెలు ఉంటాయి కదా పద్మంతో, శంకు చక్రాలు ఇవి అవి కొనుక్కున్నాము. రిటర్న్లో వచ్చేస్తూ వచ్చేస్తూ అక్కడ గోశాల ఒకటి ఉంది. ఆ గోకులంలోకి వెళ్ళి కృష్ణుడి చుట్టూ ఆవుల చుట్టూ ప్రదక్షిణాలు చేసేసి ఇదివరకు ఈ గోశాల వచ్చేసి మనకి ఫ్రీ దర్శనం లైన్ వెళ్తున్నప్పుడు అక్కడ ఉండేది. అక్కడి నుంచి తీసి ఇక్కడ మనం స్టార్టింగ్లోనే ఏర్పాటు చేశారు. ఇంకా కృష్ణుడు చూసారా ఎంత బాగున్నాడో, ఎంత అందంగా ఉన్నారో. మనకి ఎంట్రన్స్లోనే, తిరుపతి ఎంట్రన్స్లోనే మనకి గోకులం కనిపిస్తుంది. ఇంకా రిటర్న్లో వచ్చేస్తూ నిమ్మకాయలు ఉంటే, మన విజయవాడలో నిమ్మకాయల రేట్లు బాగున్నాయి కదా, ఉన్నాయి. అక్కడి నుంచి నిమ్మకాయలు కవర్ ఒకటి కొనుక్కొచ్చాము. పనసకాయలు కూడా అక్కడ చాలా బాగున్నాయి. మొన్న నేను విజయవాడలో కొంటే డజన్ వచ్చేసి వంద రూపాయలు చెప్పారు. నేను ఇక్కడ కాయ వంద రూపాయలకి తెచ్చుకున్నాను. అట్లాగే రిటర్న్లో వస్తూ వస్తూ కుంకుళ్ళమ్మవారి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అక్కడి నుంచి వస్తూ రిటర్న్లో మనకి చాలా టెంపుల్స్ తగులుతాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా చాలా బాగుంది. క్లోజ్ అయిపోయింది, అయినా సరే నేను వెళ్ళి దండం పెట్టుకుని వచ్చాను. ఆంజనేయ బయట విగ్రహం ఇలా ఉంది. ఇంకా ఆకలేస్తుందని చెప్పి రిటర్న్లో రిలాక్స్ ఫుడ్ కోర్ట్కి వెళ్ళాము. అక్కడ ఫుడ్ తినేసి అక్కడ మనకి రెస్టారెంట్ ఆ ఫుడ్ కోర్ట్ ముందు ఇలాగా కొండపల్లి బొమ్మలు అవన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. రిలాక్స్ రెస్టారెంట్ చాలా బాగుంది. మేము కూడా ప్రశాంతంగా కొంతసేపు రిలాక్స్ అయ్యి ఫ్రైడ్ రైస్ తినేసి రిటర్న్ అయిపోయాము. అప్పటిదాకా అయితే వర్షం లేదు. మేము విజయవాడ ఎంటర్ అయ్యాము. బీఆర్టీఎస్ రోడ్ వచ్చేసరికి చాలా పెద్ద వర్షం పడింది. ఇంకా అక్కడ ఆగిపోయాం అనమాట. మా చిన్న తిరుపతి ప్రయాణం ఇలా జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe my channel. Thanks for watching.